హలో, నేను CS Rao. ముందర కాళ్ళకి బంధం వేస్తారు అని అంటారు కదా ఒక సామెత, అది ఇప్పుడు మిథున్ రెడ్డి గారికి కనుక వర్తింపజేస్తే ఎగ్జాక్ట్గా అదే పని చేస్తున్నారు ఆయన అని చెప్పి అనిపిస్తూ ఉంది. హైకోర్టులో ముందస్తు బెయిల్ కోసం అప్లై చేశారు. లిక్కర్ స్కామ్లో ఆయన ఏదో అరెస్ట్ చేయబోతున్నారు అని. దాని మీద వాద ప్రతివాదనలు జరిగినటువంటి క్రమంలో సిద్ధార్థ లూథ్రా ప్రభుత్వం వైపు నుంచి వాదించారు. మిథున్ రెడ్డి గారి వైపు నుంచి నిరంజన్ రెడ్డి గారు వాదించారు. వాద ప్రతివాదనలు జరిగినటువంటి క్రమంలో సత్యప్రసాద్ 164 కింద ఇచ్చినటువంటి వాగ్మూలం, 161 కింద ఎక్సైజ్ మాజీ ఎండి వాసుదేవరెడ్డి ఇచ్చినటువంటి వాంగ్మూలం, ఈ రెండు వాంగ్మూలాన్ని బేస్ చేసుకొని మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉంది అనేది నిరంజన్ రెడ్డి గారు వినిపించినటువంటి వాదన హైకోర్టులో. అయితే అరెస్ట్ చేస్తారు అని చెప్పి ఎక్కడా చూపించలేదు కదా అని చెప్పి సిద్ధార్థ లూథ్రా వాదించారు. ఊహాజనితమైనటువంటి అంశాన్ని పరిగణలోకి ఎలా తీసుకుంటారు అని చెప్పి వాదించారు సిద్ధార్థ లూథ్రా. వాద ప్రతివాదనలు విన్న తర్వాత హైకోర్టు జడ్జి వాయిదా వేశారు. 5వ తారీఖుకి, ఏప్రిల్ 5వ తారీఖుకి వాయిదా వేశారు. తీర్పుని వాయిదా వేశారు. తీర్పు ఆ రోజు వస్తుంది. అయితే 3వ తారీఖు వరకు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయొద్దు అని చెప్పి చెప్పారు ఆయన. వాయిదా వేస్తూ 5వ తారీఖు డెసిషన్ ఇస్తాను, 3వ తారీఖు వరకు మీరు అతన్ని అరెస్ట్ చేయొద్దు అని చెప్పి చెప్పారు. వాస్తవం హైకోర్టులో మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి టైం ఫిక్స్ చేసేసారు నిరంజన్ రెడ్డి గారు. 5వ తారీఖు అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉంది మిథున్ రెడ్డిని. సో 3వ తారీఖు అరెస్ట్ చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి, లేదంటే 5వ తారీఖు అరెస్ట్ చేస్తారు అని చెప్పి మరి ఇన్ఫర్మేషన్ ఎవరిచ్చారో అది అథెంటిక్ ఇన్ఫర్మేషనో కాదో మొత్తం మీద హైకోర్టులో అయితే తేదీల వారీగా నిరంజన్ రెడ్డి గారు జడ్జికి చెప్తూ వాదించారు. 3వ తారీఖు మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయబోతున్నారు, లేదంటే 5వ తారీఖు అరెస్ట్ చేస్తారని చెప్పి, అందుకే 3వ తారీఖు లోపల మీరు అరెస్ట్ చేయొద్దని చెప్పి చెప్పడం జరిగింది. అంటే అరెస్ట్ అనేది ఖాయం అని చెప్పేసి అటువైపు నుంచి మిథున్ రెడ్డి గారి అడ్వకేటే చెప్తూ ఉన్నారు. దానికి సిద్ధార్థ లూథ్రా గారు ఊహాజనితమైనటువంటి ఈ అంశాల్ని కోర్టులో వాదించడం ఏంటి, దానికి ఎవిడెన్స్ ఉందా అని చెప్పి అడుగుతున్నారు. కానీ వాంగ్మూలంలో మిథున్ రెడ్డి గారి పేరు ఉందని చెప్పి నిరంజన్ రెడ్డి గారే చెప్తున్నారు. అంటే ఆంధ్రప్రదేశ్ సిఐడి చేసినటువంటి ఎంక్వైరీలో ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి మిథున్ రెడ్డి గారి పాత్ర ఉంది అని చెప్పి ఆ సిఐడి విచారణలో తేలిందని చెప్పి మిథున్ రెడ్డి గారే హైకోర్టుకి పరోక్షంగా వెల్లడించారు సిఐడి విచారణని. ఇప్పటి వరకు కూడా సిఐడి విచారణని కోర్టు ముందు పెట్టలేదు. సిఐడి ఎవరెవరిని విచారించింది, వాళ్ళు ఏమేమి వాంగ్మూలాలు ఇచ్చారనేది ఇప్పటి వరకు హైకోర్టులో ప్రొడ్యూస్ చేయలేదు.
కానీ ప్రొడ్యూస్ చేయకముందే దాంట్లో మిథున్ రెడ్డి గారు ఉంటారు, ఉండి ఉంటారు అని చెప్పి ఫిక్స్ అయిపోయి అటువైపు నుంచి ఈయన్ని సేఫ్ చేసేందుకు, అరెస్ట్ లేకుండా అడ్డుకునేందుకు ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవంగా ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నం చేసి సక్సెస్ అయినటువంటి వాళ్ళల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఉన్నారు. అలాగే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి చేసినటువంటి వాళ్ళు అనేక మంది ముందస్తు బెయిల్ మీద బయటకు వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. ముందస్తు బెయిలే తీసుకొచ్చుకున్నారు అరెస్ట్ కాకుండానే. సో కాబట్టి ముందస్తు బెయిలు మిథున్ రెడ్డి గారికి వచ్చే అవకాశం ఉందని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. కానీ 5వ తారీఖున ఆయన అరెస్టు ఉంటుందా లేదా అనేది తేలబోతుంది. అయితే అరెస్ట్ ఉంటుంది అని చెప్పి ఖచ్చితంగా అనుమానిస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి. ఎందుకు అని అంటే దాదాపుగా 26 కంపెనీలకు సంబంధించి బ్రాండ్స్ని ఫైనలైజ్ చేసింది మిథున్ రెడ్డే అని చెప్పి చెప్తూ ఉంది ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో ఉండేటువంటి పెద్దలు కొంతమంది మొత్తం కర్త కర్మ క్రియ మిథున్ రెడ్డి పైనుండి నడిపించారు, దాన్ని కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అమలు చేశారు అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇప్పుడు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కానీ లేదా మిథున్ రెడ్డి కానీ వీళ్ళందరూ 2019 నుంచి 2024 వరకు మద్యం కుంభకోణంలో పెద్ద ఎత్తున వీళ్ళు సంపాదించేశారు. దాదాపు 4,000 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి వ్యవహారం ఇది అని చెప్పి చెప్తూ ఉన్నారు. అసలు లోక్సభలోనే లావు శ్రీకృష్ణదేవరాయలు ఎంపీ 2,000 కోట్ల రూపాయలు విదేశాలకు తరలి వెళ్ళిపోయాయని చెప్పేసి ఆరోపించారు. దాని మీద రిప్లై ఇవ్వడానికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు ముందుకు రాలేదు. మనీ లాండరింగ్ జరిగింది అనేటువంటి వాదనను ఆయన వినిపిస్తూ ఉన్నారు లోక్సభలో. ఈడీ ఆ వాదనని పరిగణలోకి తీసుకొని విచారణకి ఎంటర్ అవ్వాలి, కానీ ఎంటర్ కాలేదు. ఇంకొక వైపు తమిళనాడులో మద్యం స్కామ్ జరిగిందని చెప్పి అక్కడ ఈడీ ఎంటర్ అయ్యి దాదాపు 1000 కోట్ల రూపాయల స్కామ్ జరిగిందని చెప్పి అక్కడ ఈడీ ఎంటర్ అయ్యి విచారణ సాగిస్తూ ఉంది. మరి ఎందుకు ఆంధ్రప్రదేశ్లో ఇంత ఎవిడెన్స్ ఉన్నప్పటికీ కూడా లోక్సభ వేదికగా చేసుకొని ఒక ఎంపీ 2,000 కోట్ల రూపాయలు విదేశాలకు తరలి వెళ్ళాయని చెప్పేసి ఆరోపిస్తే సుమోటోగా దాన్ని తీసుకొని ఎంపీని పిలిచి విచారించి ఆధారాలు ఏమున్నాయని చెప్పి ఈ కేసుని పరిశీలించాలి కదా. ఆ సాహసం చేయలేకపోతుంది ఈడీ. మరోవైపు తమిళనాడులో మాత్రం చాలా శరవేగంగా వెళ్తుంది ఈడీ. ఇంకొక వైపు కేరళ రాష్ట్రంలో కూడా మద్యం కుంభకోణం జరిగిందని చెప్పి అక్కడ కూడా సిబిఐ దర్యాప్తుకు దిగింది. తెలంగాణలో తెలంగాణలో ఉన్నటువంటి కవితని తీహార్ జైలుకి పంపించింది, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఉన్నారని చెప్పేసి. మరి ఇన్ని చేసినటువంటి సిబిఐ కానీ సిఐడి కానీ ఆంధ్రప్రదేశ్ వైపు తొంగి చూడలేదు, చూడటానికి కూడా సాహసం చేయట్లేదు, ముందడుగు వేయలేకపోతుంది. ఈ క్రమంలో మిథున్ రెడ్డిని అరెస్ట్ చేస్తారు, అరెస్ట్ చేసే అవకాశం ఉంది అని చెప్పి హైకోర్టులో వాదించడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదో తేడా ఉంది ఢిల్లీలో అనేటువంటి అభిప్రాయం కలుగుతుంది. ఇప్పటి వరకు కూడా ఢిల్లీ అభయహస్తం ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలకి. అందుకే ఇప్పటి వరకు వివేకానంద రెడ్డి మర్డర్ కేసులో కానీ, లిక్కర్ స్కామ్లో కానీ, ల్యాండ్ స్కామ్లో కానీ, మైనింగ్ స్కామ్లో కానీ ఎక్కడా కూడా విచారణ ముందుకు సాగట్లేదు అనేటువంటి అభిప్రాయం ఉంది. రాజకీయాలకు అతీతమైనటువంటి బంధం ఉందని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అధినేత చెప్తూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో బీజేపీ పెద్దలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కాపాడుతుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి లీడర్ల మీద అనేక అభియోగాలు, ఆరోపణలు ఉన్నప్పటికీ కూడా విచారణను ముందుకు సాగించట్లేదు అని చెప్పి ఈడీ, సిబిఐ మీద ఉన్నటువంటి అనుమానం. తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు కల్తీ విషయంలో కూడా కేసు ముందడుగు వేయట్లేదు. ధర్మారెడ్డి అనేటువంటి ఈవో చేసినటువంటి అనేక అక్రమాలు, అవతకలు ఉన్నాయి. విచారణకు కూడా రాలేదు, ఆయన విచారించడానికి కూడా ముందుకు అడుగు వేయలేదు. ఈవెన్ రాష్ట్ర దర్యాప్తు సంస్థలు కూడా ఆయన్ని విచారించడానికి ధైర్యం చేయలేకపోతున్నాయి. దానికి కారణం కూటమిలో ఉండేటువంటి ఒక ఎంపీ అండదండలు ఆయనకు ఉన్నాయి. ఇక వైవి సుబ్బారెడ్డి విజిలెన్స్ విచారణకి హాజరు కాలేదు ఇంతవరకు. వైవి సుబ్బారెడ్డి కుమారుడు విక్రాంత్ రెడ్డి ఆయన కాకినాడ సీపోర్ట్ కేసు నుంచి బయటపెట్టేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ మనం గమనిస్తే కనుక మిథున్ రెడ్డిని అరెస్ట్ చేస్తారా, అరెస్ట్ చేసే అవకాశం ఉందా అని అంటే ఏదో అరెస్ట్ చేయడానికి ప్రయత్నం జరుగుతుంది అనేటువంటి ఒక అభిప్రాయాన్ని ఆయన తరఫు నుంచి వాదిస్తున్నటువంటి నిరంజన్ రెడ్డి గారే హైకోర్టులో తెలియజేస్తున్నారు. అంటే ఖచ్చితంగా మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం అన్ని రకాల దర్యాప్తును ముగించింది కాబట్టి మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయబోతున్నారు అని చెప్పి తెలుస్తూ ఉంది. మరి అరెస్ట్ చేసే అవకాశం ఉందా, లేదంటే సిద్ధార్థ లూథ్రా ఏదైనా అక్కడ గట్టి వాదనలు వినిపించకపోతే హైకోర్టే ముందస్తు బెయిల్ మిథున్ రెడ్డికి ఇచ్చేటువంటి అవకాశం ఉందా? 5వ తారీఖు తుది తీర్పు రాబోతుంది ఈ పిటిషన్ మీద. మరి 5వ తారీఖు వచ్చేటువంటి తీర్పును బేస్ చేసుకొని అరెస్ట్ చేసే అవకాశం ఉందా, లేదంటే హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని సవాల్ చేస్తూ మళ్ళా సుప్రీంకోర్టులో కొన్ని రోజుల పాటు ఉపశమనం పొందుతారా మిథున్ రెడ్డి గారు? మిథున్ రెడ్డి అరెస్టు అనేది ఉంటుందా, మీరు విశ్వసిస్తున్నారా? ఇప్పటి వరకు 10 నెలల పాటు జరిగినటువంటి పరిణామాలను గమనిస్తే మిథున్ రెడ్డి అరెస్టు అనేది ఇది కేవలం ప్రచారం మాత్రమేనా, కార్యరూపంలోకి వచ్చేటువంటి అవకాశం ఉందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.